స్థానిక వార్తలు ఎంతో ఆవశ్యకత పొందుతాయని, అందువల్లనే ఒంగోలు నగరంలో వెంకటరమణ బ్రాడ్కాస్టింగ్ ఛానల్ను ప్రారంభించడం జరిగిందని ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి, ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు అన్నారు. నగరంలోని మిరియాలపాలెం సెంటర్లో నూతనంగా ఏర్పాటు చేసిన వెంకటరమణ బ్రాడ్కాస్టింగ్ ఛానల్ను ప్రారంభించి మాట్లాడారు. ముందుగా ఛానల్ ఎండీ డాక్టర్ సీతారామయ్య అతిథులకు స్వాగతం పలికారు.
సార్ కొంచెం వెనక్కి సార్ సార్ చేయి.
ప్రారంభోత్సవం అనంతరం మీడియాతో మాట్లాడుతూ లోకల్ న్యూస్ ప్రజలకు ఎంతో అవసరంగా ఉంటుందని, పత్రికలు, రాష్ట్ర ఛానల్స్ ఎలా ఉన్నాయో అలాగే మన ప్రాంతంలో ఏం జరుగుతుందో తెలుసుకునేందుకు ఈ ఛానల్ బాగా ఉపయోగపడుతుందని ప్రజలు కూడా ఆదరించాలని అన్నారు. కార్యక్రమంలో Santhanuthalapadu M L A B N Vijayakumar, Telugu Desam party జిల్లా అధ్యక్షుడు doctor Nukasani Balaji, mayor Gangada Sujatha, municipal మాజీ చైర్మన్ మంత్రి శ్రీనివాసరావు, యోగయ్య యాదవ్, టీడీపీ నాయకులు కామేపల్లి శ్రీనివాసరావు, కొటారి నాగేశ్వరరావు, సింగరాజు రాంబాబు, డైరెక్టర్లు, కేబుల్ ఆపరేటర్లు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ వె- వెంకటరమణ బ్రాడ్కాస్ట్ న్యూస్ అనే కొత్త కంపెనీతో డి ఛానల్ ప్రారంభం రావటం అనే దాన్ని మేమందరం కూడా వారికి శుభాకాంక్షలు కూడా జరుపుకుంటూ, ఈ ఛానల్ అనేది చాలా అవసరం ఇప్పుడు ప్రతి ఒక్కరికి కూడా. అంటే national channels, state wide channels అనేది కూడా ఈ బ్రాడ్కాస్టింగ్ సిస్టమ్ జరుగుతున్న రోజుల్లో ముఖ్యంగా లోకలైజ్డ్ న్యూస్ అనేది చాలా ఇంపార్టెంట్ ప్రతి ఒక్కరు కూడా. న్యూస్ పేపర్స్లో కూడా కొంతకాలంగా చూస్తుంటారు, కొన్ని సంవత్సరాలుగా కూడా ఈ ట్యాబ్లాయిడ్ పేపర్ అనేది కూడా రావటం చూసాం. ప్రత్యేకంగా పాఠకులందరికీ లోకల్ న్యూస్ అనేది ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సిటీ కేబుల్ వారికి ఉన్న అనుభవంతో ఈరోజు డి ఛానల్ ప్రారంభం కావటం అనేది లోకలైజ్డ్ న్యూస్ మేనేజ్మెంట్ వారు చెప్పేది ఏమిటంటే, ఒక ఒంగోలుకే పరిమితం కాకుండా కూడా మిగతా ప్రాంతాల్లో అన్ని మండలాల్లో కూడా దీన్ని కూడా తీసుకెళ్ళి ప్రకాశం జిల్లాలోనే నలుమూలలు కూడా ఈ న్యూస్ అనేది వ్యాప్తి అనేది కూడా చేసి లేటెస్ట్ న్యూస్ సమయం అనేది కూడా ముఖ్యంగా న్యూస్కే కూడా ప్రిఫరెన్స్ కూడా ఇస్తూ ఎంటర్టైన్మెంట్ కూడా దాంతోపాటు కూడా దీన్ని కూడా కలిపి ఈ ఛానల్లో కూడా తీసుకురావాలనే వారి ఉద్దేశం. వారిని ప్రత్యేకంగా మాగుంట కుటుంబం తరఫున అభినందిస్తూ రాబోయే రోజుల్లో అన్ని ప్రాంతాల్లో మనం డి ఛానల్ అనే వార్తలు అనేది కూడా మనం చూస్తాం, ఎంటర్టైన్మెంట్ కూడా దీనిలో కూడా చూస్తామని తెలుపుకుంటూ సెలవు.
ఈరోజు ఒంగోలులో మళ్ళా కొత్త channel D channel Venkataramana broadcasting పేరు మీద మన డాక్టర్ సీతారామయ్య గారు ఈరోజు ఇది పెట్టడం జరిగింది.
దాంట్లో ఉండే అందరికి కూడా ప్రత్యేకించి ముందుగా మా అందరి తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఒకటి, ఎన్నో ఛానల్స్ ఎన్నో వస్తూ ఉంటాయి, కానీ కొన్నిటికే ఆ ఇంపార్టెన్స్ పబ్లిక్లో ఉంటుంది. ఎందుకంటే పబ్లిక్ ఏది కరెక్ట్ న్యూస్ చూపిస్తారు, లేకపోతే ఏది వాస్తవం చూపిస్తుంటారు, వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంటారు. దాన్నే ఎక్కువ చూస్తుంటాం మనం. పేపర్, న్యూస్ పేపర్లో అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. ఆ రీతిలో ప్రజలు ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయో అవి చూపిస్తూ, ఎవరికి కూడా ఏదో ఒక పార్టీ ఛానల్ అనేదో లేకపోతే ఒక వ్యక్తి ఛానల్ అనేదే కాకుండా ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ఛానల్ ఉంటే భవిష్యత్తులో అందరూ కూడా చూసేదానికి పేరు రావటానికి కూడా కారణాలు ఉంటాయి. కాబట్టి ఆ విధంగా ముందుకెళ్ళాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఇది భవిష్యత్తులో బాగా జరగాలని, అదేవిధంగా ఏదైతే వాళ్ళు మంచి ఉద్దేశంతో ఇది పెట్టారో తప్పకుండా సక్సెస్ అవ్వాలని ఆ భగవంతుని కూడా కోరుకుంటూ, ఇది ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ఉండాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ.